హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబా అండి. Welcome to leaders concept అండి. మన ఆరోగ్యమే మన ఔషధం కావాలి అనేది మన కాన్సెప్ట్ అండి. Sony India consumer services, Chakravarthy's grand, JN road, near AKC college, Rajamahendravaram. Health benefits రకం ఈ యొక్క ప్రొడక్ట్స్ అండి. ప్రొడక్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకు జస్ట్ 1596 రూపీస్ ఈ యొక్క ప్రొడక్ట్ కాస్ట్. ఇది ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. దీనికి సంబంధించిన ఇక్కడ మనం చూసినట్టయితే పంచజన్య సూపర్ క్వాలిటీ మిల్లెట్ మార్ట్ అండి. చిరు సిరు ధాన్యాల మార్ట్, డాక్టర్ ఖాదర్ వలి గారి ఆశీస్సులతో మార్కెట్లో లేనటువంటి ఈ యొక్క కొత్త కాన్సెప్ట్, దాంతోపాటు ఈ యొక్క మిల్లెట్ మార్ట్ వచ్చేసి అనేక సిరుధాన్యాల యొక్క కలయిక, దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం ఫ్రెండ్స్. దీంట్లో వచ్చేసి రైస్ ఫ్రీ, వీట్ ఫ్రీ, అదేవిధంగా సోయా ఫ్రీ, షుగర్ ఫ్రీ, దాంతోపాటు కెమికల్స్ అండ్ కలర్ ఫ్రీ ఈ యొక్క మిల్లెట్ మార్ట్ అండి. మన ఆరోగ్యమే మన ఔషధం కావాలి. దీంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో, చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో దాని యొక్క టోటల్ డీటెయిల్స్ మనం చూసినట్టయితే చిరుధాన్యాలు కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అండుగొర్రెలు, అదేవిధంగా పరిగలు, దాంతోపాటు చిరుధాన్యాలు రాగులు, సజ్జలు, జొన్నలు, దాంతోపాటు తృణధాన్యాలు కనుక మనం చూసినట్టయితే పెసాలు, ఉలవలు, అలసందలు, దాంతోపాటు మొక్కజొన్న. అదేవిధంగా పప్పు ధాన్యాలు కనుక మనం చూసినట్టయితే కందులు, బఠానీలు, మినుములు, శనగలు, వేరుశనగ. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కనుక మనం చూసినట్టయితే బాదాం, పిస్తా, జీడిపప్పు, వాల్నట్స్, ఎండు ఖర్జూరాలు, ఎండు ద్రాక్ష. అదేవిధంగా గింజ ధాన్యాలు కనుక మనం చూసినట్టయితే గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పచ్చ గింజలు, పుచ్చ గింజలు, అదేవిధంగా పొద్దుతిరుగుడు గింజలు మరియు మెంతులు, సగ్గుబియ్యం, సొంటి, యాలకులు. ఇవన్నిటి యొక్క కలయికనే ఈ యొక్క మిల్లెట్ మార్ట్ యొక్క జావా అండి. ఇది మనము మార్నింగ్ తీసుకోవచ్చు, ఈవినింగ్ తీసుకోవచ్చు. దీని యొక్క టోటల్ డీటెయిల్స్ కనుక మనం చూసినట్టయితే ఇది మనము ఏ విధంగా తీసుకోవచ్చు, దీనికి సంబంధించిన మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవేవి మనము నివారించుకోవచ్చు అని చూసినట్టయితే ఇది ఎవరెవరు తీసుకోవచ్చు? ఈ యొక్క పంచజన్య మిల్లెట్ మార్ట్ సుపీరియర్ క్వాలిటీ కనుక మనం చూసినట్టయితే, ఇది ఎవరెవరు తీసుకోవచ్చు అని మనం చూసినట్టయితే, పిల్లలు 9 నెలల పైబడిన వారు, పెద్దలు, ఆరోగ్యవంతులు, అనారోగ్యవంతులు ఎవరైనా వాడదగిన ప్రొడక్ట్ మిల్లెట్ మార్ట్ అండి. విత్ 6 డ్రై ఫ్రూట్స్. ముఖ్యంగా అతి తక్కువ ఖర్చుతో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బరువు తగ్గడానికి, బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి, పొట్ట భాగంలో ఉన్న ఫ్యాట్ తగ్గడానికి, దాంతోపాటు షుగర్ వ్యాధి కంట్రోల్ చేయడానికి, దాంతో పాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఎనర్జీ లెవెల్స్ పెంచడానికి, బీపీ కంట్రోల్ ఉంచడానికి, గ్యాస్ ట్రబుల్ తగ్గించడానికి, ఆర్థరైటిస్ కీళ్ళ నొప్పులు తగ్గించడానికి, మహిళల PCOD problem దూరం చేసే అమృత ఆహారమే ఈ యొక్క పంచజన్య మిల్లెట్ మార్ట్ అండి. FSSAI యొక్క లైసెన్స్ తీసుకున్నటువంటి కంపెనీ. దాంతోపాటు 32 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, 100% నేచురల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క మార్కెటింగ్ కనుక మనం చూసినట్టయితే Sony India communication services, Sony India products rate వివరాలు కనుక మనం చూసినట్టయితే millet marts with 6 dry fruits 2 కేజీలు అండి, 4 హాఫ్ హాఫ్ ప్యాకేజెస్ వస్తాయి. అదేవిధంగా 6 సుపీరియర్ క్వాలిటీ డ్రై ఫ్రూట్స్ ఇక్కడ దీంట్లో మిలీనమై ఉంటుంది. కేవలం 1596 రూపాయలకే. గమనిక ఏంటి అని చూసినట్టయితే DTDC courier charges అదనం ఉంటుంది. ఏపీ తెలంగాణలో అవసరం లేదు, వేరే స్టేట్ అయితే 100 రూపీస్ ఉంటుంది. మానవ సేవే మాధవ సేవ అనే ఆరోగ్యమే మన మహా అసలైన సంపద అని మన యొక్క డాక్టర్ ఖాదర్ వలి గారి యొక్క ఆశీస్సులతో సోనీ ఇండియా కన్స్యూమర్ సర్వీసెస్ యొక్క అడ్రస్ అండి, Chakravarthi grants, JN road, near AKC college, Rajamahendravaram. Email మీరు చూడొచ్చు, sonyindia.service@gmail.com. అదేవిధంగా లీగల్ డాక్యుమెంట్స్ మీరు చూసినట్టయితే ఇవన్నీ కూడా మనకి ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ లీగల్గా డాక్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కంపెనీ యొక్క పాన్ ఇక్కడ ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, ఇవన్నీ సోనీ ఇండియా కన్జ్యూమర్ సర్వీసెస్ పైన ఉంటుంది, దీనికి సంబంధించింది. అదే విధంగా మీరు ఇక్కడ చూడొచ్చు, డైరెక్ట్ గా రెఫరల్ ఏ విధంగా చేయొచ్చు, బిజినెస్ మోడల్ ఏ విధంగా ఉందని చూసినట్టయితే డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ 200 అండి. మీరు డైరెక్ట్ గా ఒకరిని రెఫర్ చేసినట్టయితే ఇక్కడ 200 వస్తుంది. దాంతోపాటు ఇక్కడ మ్యాచింగ్ బోనస్ అండి. మ్యాచింగ్ బోనస్ మనకి ఇక్కడ ఈ యొక్క ఇన్కమ్ మనం చూసినట్టయితే 1:2, 2:1. మనం ఫస్ట్ టైం ఉంటుంది, ఒక మ్యాచింగ్ పైన మనకు 150 రూపీస్ ఉంటుంది. సెకండ్ టైం నుంచి 1 by 1 మనకి ఇక్కడ మ్యాచ్, అక్కడ ఇక్కడ లెఫ్ట్ రైట్ మ్యాచ్ కాగానే మనకు 150 అనేది రిలీజ్ అవుతుంది. డైలీ సీలింగ్ 25 పేర్స్ అండి, 3750 రూపీస్ మనకు డైలీ సీలింగ్ ఉంటుంది. ఆ అమౌంట్ మనం తీసేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ పవర్ లెగ్ ఏదైతే ఉందో అది మనకు క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది.
అదేవిధంగా ఇక్కడ మనకు టైప్ ఆఫ్ మనకు ఇన్కమ్ చూసినట్టయితే ఇక్కడ డైరెక్ట్ గా రెఫరల్ బోనస్ 200 ఉంది, మ్యాచింగ్ బోనస్ 150, 25 పేర్స్ మనం ఇప్పుడే చెప్పుకున్నాం. 25 పేర్స్ ఏదైతే ఉందో మనకు పర్ డే 25 పేర్స్. దాంతో పాటు ఇక్కడ మీరు చూసినట్టయితే రాయల్టీ ఇన్కమ్ ఏదైతే ఉందో గోల్డ్, ఇక్కడ ఫస్ట్ వచ్చేసి గోల్డ్ డైరెక్టర్, దాంతోపాటు ప్లాటినం డైరెక్టర్, అదేవిధంగా diamond director, double diamond director, triple diamond director కూడా ఇక్కడ మనము రాయల్టీ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. దాంతో పాటు ఇక్కడ మనము చూసినట్టయితే ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్ ఏవైతే ఉన్నాయో మనం రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ చేసుకోవచ్చు. ఒక ఐడికి అన్లిమిటెడ్ మనం ఐడీస్ తీసుకోవచ్చు. ఒక పాన్ కార్డుకు మొబైల్ నెంబర్, బ్యాంక్ మనం యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు డైలీ మనకు ట్రాన్స్ఫర్ ఏదైతే ఉందో మనము మినిమం 300 చేసుకోవచ్చు. Morning 6 AM to 10 AM మనం ఇక్కడ మనం విత్డ్రా చేసుకున్నట్టయితే మనకు 11 నుంచి మనకు 2 మధ్యలో మన అకౌంట్లో అనేది 8% ఏదైతే ఉందో ఈ యొక్క అడ్మిన్ చార్జెస్ 2% డిడక్షన్ అయ్యి మన అకౌంట్లో వస్తుంది. దాంతోపాటు ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్ ఇవన్నీ కూడా మనము గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ మీరు చూసినట్టయితే హాలిడేస్ కనుక మనం చూసినట్టయితే pay out every Sunday మనం ఇక్కడ పే అవుట్ అనేది ఉంటుంది. పబ్లిక్ హాలిడేస్ కూడా హాలిడే ఉంటుంది. అదే విధంగా మనం ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ కావాలన్న వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ యొక్క స్టాల్ కూడా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క స్టాల్ కింద మీరు పెట్టుకోవచ్చు. అదే విధంగా మీరు ఇక్కడ ఈ యొక్క కొరియర్ ఛార్జెస్ అనేది వేరే స్టేట్కి అయితే మనకు 100 రూపీస్ ఉంటుంది. దాంతోపాటు మనం ఇక్కడ ఈ యొక్క బిజినెస్ అనేది మనము అమౌంట్ ఏదైతే బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసి మీరు పిన్ కింద తెప్పించుకోవచ్చు. Sony India consumer services, State Bank of India, PBB branch, Rajahmundry. అదేవిధంగా account number 31515246399, IFSC code SBIN0004355. Friends, ఈ యొక్క వీడియో మీకు ఏ విధంగా అనిపించింది, అదేవిధంగా దీనికి సంబంధించిన అనేక రకాల ఈ యొక్క టెక్నికల్గా సంబంధించిన అవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఈ యొక్క బిజినెస్ సంబంధించింది, అదేవిధంగా మీరు దీంట్లో సక్సెస్ కావాలన్నా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకు కూడా దీని యొక్క డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. ఈ యొక్క వీడియో ఎండింగ్ వరకు విన్నందుకు thank you, thank you, thank you to one and all. అదేవిధంగా మీకు ఈ యొక్క వీడియో ఏ విధంగా అనిపించింది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి friends. Thank you to one and all.